Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో ఏఐటియుసి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా గుత్తి పట్టణంలోని ఏఐటియుసి అనుబంధ సంఘాలైనటువంటి ఆటో డ్రైవర్స్, అమాలి వర్కర్లు, విద్యుత్ మీటర్లు రీడింగ్ యూనియన్ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు లేబర్ కోడ్లు, ఉపాధి హామీ చట్టం, ఉపాధి హామీ చట్టం రక్షణకై, ఉద్యోగ ఉపాధి భద్రతకై, రైతులకు పంటలకు మద్దతు ధరలకై, ఎనిమిది గంటల పని విధానం అమలుకై, రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లు రద్దుకై, కనీస వేతనాల పెంపుకై, మతోన్మాద కార్పొరేట్ రాజకీయాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, పట్టణ నాయకులు రాజు, ఏఐటియుసి ఆటో నాయకులు ఆర్బి రామాంజీ, సురేష్, నాగార్జున, ఏఐటియుసి అమాలి యూనియన్ నాయకులు మల్లికార్జున, దేవేంద్రప్ప, రమణ, విద్యుత్ మీటర్ రీడింగ్ నాయకులు రంగస్వామి, మల్లి చక్రపాణి, ఉపేంద్ర, సిపిఐ నాయకులు సిపిఐ నాయకులు రమేష్ బాబు, మధుసూదన్ రావు, నరసింహయ్య, వెంకటరాముడు, బాషా, డానియల్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత. మరి భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె సార్వత్రిక సమ్మె సందర్భంగా దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మంది వివిధ రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా గుత్తి పట్టణంలో కూడా అమాలి auto A I T U C auto workers union, అమాలి workers union, మరి అదే విధంగా మరి విద్యుక్తి రీడింగ్ కి సంబంధించినటువంటి యూనియన్, విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి ఇప్పుడు రీడింగ్ వాళ్ళది కూడా మరి ఉద్యోగ భద్రత లేకుండా కల్పిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. అదే విధంగా మరి ఓపీడీఆర్ ఓపీడీఆర్ సంబంధించినటువంటి రైతు కూలీ సంఘం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో నాలుగు సంఘాలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అన్నారు. మరి భారతదేశ వ్యాప్తంగా మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ మరి ఈ పది సంవత్సరాల్లో బీజేపీ పరిపాలనలో, మోడీ గారి పరిపాలనలో కులాలు మతాలంటూ మరి కార్మిక చట్టాలు ఒక పక్క మొత్తాన్ని కూడా నాశనం చేయడానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము చర్యలు తీసుకుంది. మరి అదే విధంగా ఇందులో భాగంగా దగ్గర దగ్గర మరి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఉపాధి హామీ చట్టాల రక్షణకై మరి ఇప్పుడు ఉన్నటువంటి రామ్జీ పేరు పెట్టారు కదా ఉపాధి హామీ, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి, దానికి మరి ఆ రామ్జీని రద్దు చేసి ఉపాధి చట్టాన్ని మరి శ్రీ రామ్జీ పీజీ రామ్జీ గారి చట్టాన్ని కూడా రద్దు చేసి మరి అదే విధంగా పంటలకు మద్దతు ధర మద్దతు ధరలకై మరి అదే విధంగా మరి ఎనిమిది గంటల పని దినాలు అంటే ఇప్పుడు కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి చట్టాలని మరి వాళ్ళు అమలు చేస్తే పన్నెండు గంటల కార్యక్రమం మొదలవుతారు. పన్నెండు గంటల పని దినాలు పెట్టేకి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వ రంగ పరిశ్రమల పరిరక్షణకై, కనీస వేతనాలు పెంపుకై, మతోన్మాద కార్పొరేట్లు రాజకీయాలు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ముప్పై మూడు ముప్పై కోట్ల మంది పాల్గొంటున్న సందర్భంగా గుత్తిలో ఆటో వర్కర్స్ యూనియన్, అమాలి వర్కర్స్ యూనియన్, మరి మీటర్ రీడింగ్ వాళ్ళు కూడా పాల్గొన్నటువంటి సిపిఐ పార్టీ వీళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మద్దతు తెలుపుతుంది భారత కమ్యూనిస్టు పార్టీ. మరి అదే విధంగా ఇప్పుడు మరి రమేష్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ముప్పై కోట్ల మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే భారతదేశంలో ఏమి జరుగుతున్నదని ఒక రోజు మనము దాని గురించి ఆ వైపు చూడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మొన్న అమెరికాలో చట్టం చేసుకొని వచ్చినారు మోదీ గారు. అది మన పంటలకి మన రైతాంగానికి నష్టము వాటిల్లేటట్లుగా ఉందని చాలా మంది విద్వాంసులంతా వాపోతున్నారనమాట. అలాగే ఎనిమిది గంటల ఎనిమిది గంటలు పని దినాలు ఉండాల్సిండేది, పని గంటలు ఉండాల్సిండేది పన్నెండు గంటలు అవుతుంది ఒక్కొక్క చోట. ఆ పని గంటలు కానీ విద్యుత్ సవరణ అయితేనేమి, మొన్న ఉపాధి హామీ పథకానికి రామ్జీ పేరుని పెట్టి గాంధీ పేరుని కానీ తొలగించినారు. అంటే ఏమి ఆ పేరు పెట్టడం వల్ల ఒరిగేది ఏముండదు. కానీ ప్రజల మధ్యలో వైషమ్యాలు పెరిగి గలాటాలు జరిగి వాళ్ళు గలాటాలకు పోతారు, మేము చట్టాలు చేసుకుని రావచ్చనే ద్వంద్వ వైఖరితో నరేంద్ర గారి ప్రభుత్వము ఈ అమలు చేసే విధంగా ఉంది. ఇరవై సూత్రాల కార్యక్రమాన్ని ఏ రోజో తుంగలేకు దొక్కినారనమాట. ఆ ఇరవై సూత్రాల కార్మికునికి ఎంత ఆ అంది ఎంత రక్షణగా ఉంటుంది, ఆ రక్షణకి తుంగలకు దొక్కి ఎనిమిది ఎనిమిది గంటల పని దినాలను కనిపించుకోకోకుండా ఈరోజు కొత్త కొత్త చట్టాలను చేసేసి మనకి చాలా ఇది చేస్తున్నారు. అందుకు మన కార్మికులంతా ఏకమై పెద్ద ఉద్యమం చేస్తే తప్ప మనకి ఇది రాదనమాట. రైతులకు మద్దతు ధర చేయకోకుంటే అమాంతన రేటు పెరిగిపోతాయి. దానికి మేము కార్మిక సంబంధించి హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇలా చేస్తే కనుక పెద్దగా ఎత్తున ధర్నాలు కానీ పికెటింగ్లు కానీ ఉంటాయని మేము ఈ కార్మికుల సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు చెప్తున్నాం.
వర్ధిల్లాలి కార్మికులు ఐక్య.
మిత్రులారా, ఉపాధి హామీ చట్టంకి కొత్త పేరు పెట్టినారు. ఆ పేరు పెట్టి అది తొలగించాలని రై ఉపాధి హామీ చట్టం పెట్టినది కొత్త చట్టము.
మళ్ళా వీడియోలన్నీ పెట్టప్ప మాకి.
కాబట్టి పేదవాళ్ళకి ఎక్కడ చూసినా పల్లెటూరులో అది ఉపాధి హామీ.
ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఈ ధర్నా జరగడానికి ఎంతో గౌరవ గౌరవంగా ఉంది. రాజ్యాంగంలో అంబేద్కర్ సారు ఎప్పుడు పన్నెండు గంటలు ఉండి కార్మికులు కార్మికులకి పని ఉండేది ఎనిమిది గంటలు తగ్గించి రాసిన ఏకైక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ సార్. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఈ బీజేపీ ప్రభుత్వాలు అయితేనేమి ఆ యొక్క విధాన్ని బంద్ చేసి పన్నెండు గంటలు కావాలని మళ్ళా తిరిగి వాళ్ళ.